సో ఎందుకు ఇలా అవుతుంది అని then I have decided, okay, దానికి ఒక ఫుల్ స్టాప్ కావాలి, అందరికీ డబ్బు కావాలి, ఇక్కడ డబ్బే మెయిన్. సో ఎమోషన్స్కి ఇక్కడ
చోట్లేదు.
వాల్యూ లేదని ఒక డిసైడ్ అయ్యి ఒక ఆ టైంలో కిడ్నీ సేవ్ చేసి అందరిని కంప్లీట్గా క్లియర్ చేస్తాను. నా యాంగిల్లో హాస్పిటల్కి వెళ్ళేదాం, కిడ్నీ తీసేసి ఆయనకి ఇచ్చేసి మళ్ళీ ఇమీడియట్గా వెళ్ళేది. ఆ యాంగిల్ నాకు తెలీదు, ఏజ్ చెప్పాను కదా, ఒక 17-18 ఏజ్, ఫుల్ టెన్షన్ అయింది.
అవును అవును.
ఒక హాస్పిటల్కి ఫోన్ చేశాను యాక్చువల్లీ. ఫోన్ చేసి ఇలా ఏదో ఎవరికైనా కిడ్నీ కావాలంటే చెప్పండి అని. ఒక 15 డేస్ తర్వాత ఒక కాల్ వచ్చింది. సో ఇక్కడ one person needed kidney, so if you want to give, మన హాస్పిటల్కి ఇది ఏం సంబంధం లేదు, మీరు ఆయనతో మాట్లాడండి నేను. So one day I went. వెళ్ళిన తర్వాత ఒక కీబోర్డు నా దగ్గర ఒక కీబోర్డు మిగిలింది కదా, ఆమె కీబోర్డ్ని మ్యాంగ్లూర్ బస్ స్టాండ్తో ఒక చిన్న షాప్ ఉంది, షాప్లో పెట్టి నేను 2 అవర్స్ వెళ్ళి వచ్చేస్తాను. నా మైండ్లో వెళ్ళేది కిడ్నీ ఇచ్చేసి ఇమీడియట్గా. సో వెళ్ళిన తర్వాత అక్కడ అన్ని మాట్లాడింది, సమ్ 2.5 lakhs అయింది. దాని తర్వాత సిగ్నేచర్ అన్నీ తీసుకొని సో నేను వెళ్ళా హాస్పిటల్ లోపలికి. సో అక్కడ బెడ్ మీద I have slept sometimes. 5 minutes తర్వాత ఒక లైట్ ఉంది, ఆ లైట్ ఏదో నా దగ్గర మాట్లాడిన టైప్ అయింది. నీకేనా పిచ్చా, నీ ఫ్రెండ్కు చెప్పలేదు, ఫ్యామిలీకి చెప్పలేదు, ఎవరికి మీరు చెప్పలేదు, ఇది రెండు కిడ్నీ తీసేస్తే మీరు మళ్ళీ పుట్టి మళ్ళీ 17 years travel చేయాలి, వెళ్ళు ఇక్కడి నుంచి అని ఏదో. సో అవును కదా, నేను ఎవరితో చెప్పలేదు, ఇలా అయింది అని అక్కడి నుంచి.
ఒక కాల్ లాగా.